ఉమ్మడి వరంగల్ జిల్లాలోని 12 నియోజకవర్గాల్లోని అభివృద్ధికి సంబంధించిన సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించిన రివ్యూని నాతో పాటు సహచర మంత్రివర్యురాలు సోదరిమణి సీతక్క గారు, సీఎం అడ్వైజర్ వేము నరేందర్ రెడ్డి గారు, గౌరవ శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, పార్లమెంటు సభ్యులు, కార్పొరేషన్ సభ్యులు, మున్సిపల్ వరంగల్ కార్పొరేషన్ చైర్మన్ గారు, గౌరవ జిల్లా కలెక్టర్ గారు, కలెక్టర్లు, మున్సిపల్ కమిషనర్ గారు, ఇంకా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలతో పాటు అడ్వాన్స్గా సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, రాష్ట్ర ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఏవైతే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న వాటిలో భాగంగా హైదరాబాద్ తర్వాత అంత మహానగరంగా అదే దిశలో వరంగల్ని కూడా అభివృద్ధి చేయాలని ఈ రాష్ట్ర ప్రభుత్వం దృఢ సంకల్పంతో ఉన్న సంగతి మీకు తెలియంది కాదు. ప్రధానంగా ఈ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆలోచనలకు అనుగుణంగా వరంగల్లో ఎయిర్పోర్టుకు సంబంధించిన ల్యాండ్ ఎక్విజిషన్ కార్యక్రమం మా రెవెన్యూ శాఖ అధికారులు, గౌరవ కలెక్టర్ గారు, వారి టీం అంతా కష్టపడి ఆ కార్యక్రమాన్ని గడిచిన కొన్ని రోజుల క్రితం ల్యాండ్ ఎక్విజిషన్ కార్యక్రమాన్ని పూర్తి చేసినందుకు రాష్ట్ర ప్రభుత్వ పక్షాన మా అధికారుల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఎయిర్పోర్టుతో పాటు అండర్ డ్రైనేజీ సిస్టమ్ ఏదైతే ఉందో, గౌరవ ముఖ్యమంత్రి గారు వరంగల్ వచ్చినప్పుడు 4,000 కోట్ల పైచీలకు అడ్మినిస్ట్రేషన్ అప్రూవల్ ఆనాడు ఇవ్వటం జరిగింది. దాంట్లో భాగంగా ఫేస్ మేనర్లో కోరు ప్రాంతంలో గడిచిన వర్షాకాలంలో వచ్చిన వరదలు ఎక్కడైతే ఎక్కువగా దెబ్బతిన్నాయో ఆ ప్రాంతాలని భవిష్యత్తు కాలంలో నివసించే ఆ ప్రాంతంలో నివసించే వారికి ఇబ్బంది లేకుండా ఉండే విధంగా ఈ డ్రైనేజ్ వ్యవస్థని ఫస్ట్ ఫేజ్లో రాబోయే వారం రోజుల లోపే ఫస్ట్ ఫేజ్లో కొంత టెండర్లను పిలవటం జరుగుతుంది. దాంతోపాటు మౌలిక వసతుల్లో భాగంగా తాగునీరుకు సంబంధించింది సుమారు 560, 570 కోట్లతో తాగునీరుకు సంబంధించిన సెక్టార్లో కూడా టెండర్లు పిలవటం జరుగుతుంది. దాని మీద కూడా పూర్తిగా సమీక్షించుకున్నాం. వీటితో పాటు ఏదైతే వరంగల్ పట్టణంలో ఒక అద్భుతమైన హాస్పిటల్ పూర్తి చేసి ఈ వరంగల్ ప్రాంతంలో ఉన్న ప్రజలకే కాకుండా ఈ పరిసర ప్రాంతాల్లో ఉండే జిల్లాల్లో ఉండే ప్రజలు హైదరాబాద్ తర్వాత హెల్త్ హబ్గా వరంగల్ ఉన్న సంగతి మనకి తెలియంది కాదు. అటువంటి వరంగల్లో ప్రభుత్వ హాస్పిటల్ మరింత అద్భుతంగా తీర్చిదిద్దే దాంట్లో భాగంగా అతి కొద్ది నెలల్లోనే దాన్ని కూడా ఎలా పూర్తి చేయాలని ఈరోజు చర్చించుకున్న దాంట్లో జరగటం జరిగింది. ఇందిరమ్మ ఇళ్ళు ఆనాడు మొండి గోడలతో ఒప్పజెప్పిన 2 BHK ఇళ్ళు, వాటితో పాటు రాష్ట్రంలో హౌసింగ్ సెక్టార్ నుంచి ఏవైతే middle class, below middle class కోరిక ఒక గూడు కట్టుకోవాలని, ఆ గూడు కట్టుకునే కాన్సెప్టు ఆనాడు రాష్ట్ర విభజనకు ముందు లైక్ కూకట్పల్లి లాంటి హౌసింగ్ బోర్డు డిపార్ట్మెంట్తో రాష్ట్ర ప్రభుత్వం హౌసింగ్ బోర్డు నుంచి కట్టించే కార్యక్రమాన్ని వరంగల్లో శ్రీకారం చుట్టే ఏర్పాట్లు కూడా యుద్ధ ప్రాతిపదిక మీద చేయాలని ఈరోజు ఈ సభలో ఆదేశాలు ఇవ్వటం జరిగింది. దీంతో పాటు వరంగల్కి ఇన్నర్ రింగ్ రోడ్డుకు సంబంధించిన బ్యాలెన్స్ కొంత మిగిలిపోయి ఉంది. దాన్ని కూడా కొంత part already land acquisition complete అయింది. రిమైనింగ్ బ్యాలెన్స్ కూడా కంప్లీట్ చేసే కార్యక్రమాన్ని పూర్తి చేస్తూ, అదే రకంగా భద్రకాళి టెంపుల్కు సంబంధించిన మాడు వీధుల పని వర్షాలు రావటం వల్ల ఆ భద్రకాళి ట్యాంకులో డీసిల్టైజేషన్ కానీ ఆ టెంపుల్ మాడు వీధులతో పాటు ఆ టెంపుల్ని పునరుద్ధరించే దాంట్లో భాగంగా కొన్ని పనులు పెండింగ్ ఆగిపోయాయి. వాటికి సంబంధించింది కూడా ఎలా పూర్తి చేయాలని ఒక టైం లైన్ పెట్టుకొని పూర్తి చేసే కార్యక్రమాన్ని చర్చించుకొని ఈ ప్రెస్ మీట్ అయిన తర్వాత దాన్ని కూడా పరిశీలించడం జరుగుతుంది. మొత్తం మీద వరంగల్ని హైదరాబాద్ తర్వాత నెక్స్ట్ క్యాపిటల్గా ఏ దృష్టితో ఈ ప్రభుత్వం చూస్తుందో అదే రకంలో వరంగల్ పట్టణానికి అన్ని మౌలిక వసతులు కల్పించాలి, అన్ని రకాలుగా వరంగల్ని అభివృద్ధి చేయాలి, అన్ని సెక్టార్ని ఇక్కడికి తీసుకురావాలి. ఆనాడు మధ్యలో వదిలేసిన కాకతీయ టెక్స్టైల్ పార్కును కూడా వరదలు వచ్చినప్పుడు అది ముంపుకి గురైతుంది. దాన్ని కూడా రివైవ్ చేసే దాన్ని కూడా చాలా క్షుణ్ణంగా ఈరోజు డిస్కస్ చేసి దాన్ని కూడా ఆదేశాలు ఇవ్వటం జరిగింది. ఇలా మొన్న వర్షాలకి గౌరవ ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు ఏవైతే వరంగల్ పట్టణంలో డ్రైనేజ్ వ్యవస్థతో పాటు నాలాలని రిటైనింగ్ వాల్స్, డిశ్చార్జ్ కెపాసిటీ రోడ్ల దగ్గర ఉన్న కల్వర్ట్లకు లేని కారణంగా వాటర్ హెడప్ అయి అనేక ఇళ్లు చాలా 4 నుంచి 5 మీటర్లు మునిగాయి. అటువంటి వాటికి సంబంధించిన కల్వర్ట్లకు సంబంధించిన అంశాన్ని కూడా చర్చించడం జరిగింది. తప్పకుండా ఈ ప్రభుత్వం సంక్షేమంతో పాటు వరంగల్ పట్టణం, వరంగల్ ఉమ్మడి జిల్లాలో అభివృద్ధిలో కూడా ముందంజలో ఉండబోతుంది. గౌరవ పెద్దలు కడియం శ్రీహరి గారు మిగతా మిత్రులు అడిగినట్లు ఒక మంచి క్రికెట్ స్టేడియంతో పాటు ఒక స్పోర్ట్స్ స్కూల్ను కూడా ఏర్పాటు చేసే కార్యక్రమానికి కూడా ఎలా చేయాలి అనేది నిర్ణయించే దానికి తగ్గ ఎస్టిమేట్స్ డిపిఆర్ను కూడా ప్రిపరేషన్ చేయమని కూడా ఆదేశించడం జరిగింది. ఏది ఏమైనా ఈ ప్రభుత్వానికి హైదరాబాద్ తర్వాత నెక్స్ట్ సిటీ వరంగల్ని డెవలప్ చేసే దాంట్లో నిధులు ఎంత ఖర్చు అయినా, నిధులు ఎన్ని ఖర్చు అయినా పారదర్శకంగా ఈ వరంగల్ పట్టణాన్ని, వరంగల్ ఉమ్మడి జిల్లాని ఈ ప్రభుత్వం అధికారంగా ఈ ప్రభుత్వం చేయటానికి సిద్ధంగా ఉన్నదన్నది కూడా వరంగల్లో ఉమ్మడి జిల్లా ప్రజలతో పాటు రాష్ట్ర ప్రజలకు తెలియజేస్తూ, ప్రధానంగా ఈ ప్రభుత్వం ఏర్పడక ముందు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సీతక్క కాన్స్టిట్యున్సీలోని మేడారానికి సంబంధించిన సమ్మక్క సారలమ్మ దగ్గర నుంచే కార్యక్రమం ఎప్పుడూ మొదలు పెట్టేది. ఈ సమ్మక్క సారలమ్మకు సంబంధించిన మేడారంలో అద్భుతంగా, మహా అద్భుతంగా రాబోయే 200 సంవత్సరాల తర్వాత కూడా చెక్కు చెదరకుండా ఉండే విధంగా రాతి కట్టడాలతో ఇప్పటికే 95% వర్కులు పూర్తయ్యాయి. మేడారం జాతర 28, 29, 30, 31వ తారీఖున జరుగుతుంది. ఏవైతే ఈ మేడారానికి సంబంధించిన సమ్మక్క సారలమ్మకు సంబంధించిన ఆ పరిసర ప్రాంతాలు, ప్రత్యేకంగా ఆ అమ్మవార్లున్న ప్రాంతాన్ని పునరుద్ధరించే దాంట్లో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం సుమారు 250 నుంచి 300 కోట్లు ఖర్చు పెట్టి అద్భుతంగా పనులు పూర్తి చేయడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అక్కడ ఒక రాత్రి బస చేయాలని, అది 18వ తారీఖు సాయంత్రం మేడారంలో విచ్చేసి 18వ తారీఖు నైటు మేడారంలోనే బస చేసి 19వ తారీఖు ఉదయం ఎర్లీ మార్నింగు ఏవైతే పునరుద్ధరించిన పనులన్నిటినీ కూడా లాంఛనంగా ప్రారంభించుకోవటం జరుగుతుందని చెప్పటానికి సంతోషిస్తున్నాను. ఈ రాష్ట్రంలో ఉండే ప్రజలే కాకుండా పరిసర జిల్లాలు, పరిసర రాష్ట్రాల్లో ఉండే ప్రజలు కూడా సమ్మక్క సారలమ్మ భక్తులు కోట్లాది మంది ఉన్నారు. ఒక్క ఆదివాసులు, గిరిజనులే కాదు, గిరిజనేతరులు కూడా దేశవ్యాప్తంగా ఈ సమ్మక్క సారలమ్మ భక్తులు కోట్లాది మంది ఉన్నారు. వారందరికీ ఈ అద్భుతంగా చేసే కార్యక్రమాన్ని జాతర టైంలో కానీ, జాతర ముందు కానీ, జాతర తర్వాత కానీ దర్శించుకోవచ్చని కూడా ఈ వేదిక ద్వారా భక్తులందరికీ విజ్ఞప్తి చేస్తూ ఇప్పుడు సోదరిమణి సీతక్క గారిని కూడా సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.